హాయ్ ఫ్రెండ్స్, శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞాన తత్వము పార్ట్ 15. New year spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsikiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని సమాధి నుండియే నా మానుష శరీరం మాట్లాడును అన్న 6వ సూత్రం గురించి ఈరోజు తెలుసుకుందాం. హరినామం మానలేదని ప్రహ్లాదుడిని చీకటి గదిలో బంధించి హింసిస్తాడు తండ్రి హిరణ్యకశిపుడు. అప్పుడు ప్రహ్లాదుడు మధురంగా శ్రీహరి సంకీర్తనలను పరవశంతో పాడుకుంటాడే కాని ఏమాత్రం భయపడడు. కనులకు వెలుగువు నీవే కాదా, కనబడు చీకటి మాయే కాదా, నిను కనలేని ప్రాణి బ్రతుకు నిజముగా చీకటి అవుగా దేవా అంటూ గొంతెత్తి ఆలపిస్తాడు. ప్రహ్లాదుడు ఏమంటున్నాడో చూడండి. నేను కనలేని ప్రాణి బతుకు నిజంగా చీకటి అవుగా దేవా. దైవాన్ని కనలేని అంటే చూడలేని జీవితం వృధా జీవితమట, చీకటి బ్రతుకట. దైవాన్ని చూడొచ్చా? అది ఎలా సాధ్యం? చూడటమే కాదు, మాట్లాడవచ్చు. ఎంతోమంది సాధించారు. రామదాసు, అన్నమయ్య, మీరాబాయి, ప్రహ్లాదుడు, ఇలా ఎంతోమంది. వారు చాలా గొప్పవారు కాబట్టి దీన్ని సాధించారు. మన వల్ల ఏమవుతుంది అంటాం. వారు దైవాన్ని దర్శించాకే, మాట్లాడాకే గొప్పవారయ్యారన్న విషయం గమనించాలి. అంతవరకు వాళ్ళు కూడా మనలాగే మామూలు మనుషులే కనుక మనం కూడా సాధించవచ్చు. కావలసిందల్లా శ్రద్ధ, ఓర్పు, నమ్మకం మాత్రమే. అందుకే బాబా తను శరీరం విడిచిపెట్టాక కూడా తనతో మాట్లాడాలనుకునే వాళ్ళ కోసం చక్కటి అవకాశం కల్పించారు. అంతేకాదు, మన ఇష్ట దైవంతో మాట్లాడే మార్గాన్ని, ఆ యోగ రహస్యాన్ని చెప్పారు. అదే ఏకాదశి సూత్రాలలో 6వదైన సమాధి నుండియే నా మానుష శరీరం మాట్లాడును. ఇక్కడ బాబా చెప్పిన దానిని సమాధి స్థితి అని అర్థం చేసుకుంటే చిక్కుముడి విడిపోతుంది. దూరంగా ఉన్న మీ మిత్రులతో మాట్లాడాలంటే వారి వద్ద మరియు మీ వద్ద టెలిఫోన్ ఉండాలి. మీరిద్దరిలో ఏ ఒక్కరికి దగ్గర టెలిఫోన్ లేకపోయినా మాట్లాడుకోలేరు. అలాగే బాబా సమాధి స్థితిలో ఎప్పుడూ ఉంటారు. మనతో మాట్లాడటానికి కాచుకొని ఉంటారు. మనం వారితో అనుసంధానం అయితేనే వారు చెప్పేది మనం వినగలం. మనం చెప్పేది ఏదైనా బాబా వినగలరు. కానీ బాబా చెప్పేది మనం వినగలిగే శక్తి సమకూర్చుకోవాలి. కనుక బాబాతో అనుసంధానం అవడానికి ఉన్న ఒకే ఒక మార్గం సమాధి స్థితి.
దేహస్థితిలో ఉన్న మనం ఆత్మస్వరూపంలో ఉన్న బాబాని మామూలు కళ్ళతో చూడలేము. కనుక సమాధి స్థితిలో ఉన్న బాబా యొక్క చైతన్య స్వరూపంతో అనుసంధానం అవ్వాలంటే మనం కూడా సమాధి స్థితిని సాధించాలి. దానికి చాలా సులువైన పద్ధతి ఇంతకు ముందు చెప్పుకున్నట్లు కర్మ ధ్యానం చేస్తే సరిపోతుంది. సమాధి స్థితిలో ఉన్న బాబాతో మాట్లాడే విధానం. వేకువజామున 3 గంటలకు లేచి 20 నిమిషాలు శ్వాసపై ఏకాగ్రత ఉంచి ధ్యానం చెయ్యండి. కొంతసేపటికి ఆలోచనలు అన్నీ శూన్యమయ్యి ప్రగాఢమైన ఒకానొక శూన్యస్థితి కలుగుతుంది. అప్పుడు మనస్సులో బాబా నీ దర్శనం ప్రసాదించు అని పూర్తి ఆర్తితో 3 సార్లు మనస్సులోనే కళ్ళు తెరవకుండా కోరుకోండి. తరువాత మరలా 20 నిమిషాలు ధ్యానం కొనసాగించండి. తరువాత కళ్ళు తెరవకుండానే పడుకుని నిద్రపోండి. ఆ దివ్య యోగ నిద్రలో మీకు చక్కటి స్వప్న అనుభవం వస్తుంది. అక్కడ బాబాతో మాట్లాడవచ్చు, చూడవచ్చు. ఇలా రోజు చెయ్యగా చెయ్యగా ఖచ్చితంగా ఏదో రోజు బాబాతో అనుసంధానం సాకారం అవుతుంది. దీనికి కావాల్సిందల్లా నమ్మకము మరియు శ్రద్ధ. మనం అహంతో ఉన్నప్పుడు, అజ్ఞానంతో ఉన్నప్పుడు స్వప్న దర్శనాలు ఇచ్చి తన వారిని బాబా సరిదిద్దుతాడు అనడానికి ఎన్నో ఉదాహరణలు. అందులో ఒకటి, 1916లో రామదాసు పంతాకు చెందిన మద్రాసు భజన సమాజం ఒకటి అన్ని ప్రాంతాలకు తిరుగుతూ కోపర్గాం తాలూకా షిరిడి అను గ్రామంలో సాయి అను ఒక గొప్ప యోగీశ్వరుడు ఉన్నాడని, వారు కళాకారులను ఎంతో ఆదరిస్తారని విని ఈ భజన సమాజం షిరిడి చేరి వారి పాటలతో బాబాను ఆనందింపచేసి బాబా వద్ద నుండి యథోచితంగా సత్కారం పొందారు. ఆ భజన బృందంలో ఒక ఆమెకు బాబా శ్రీరాముని వలె ఆమె కళ్ళకు కనిపించాడు. ఆమె ఆనంద బాష్పాలు కారుస్తూ మాటలు రాక చాలాసేపు అలానే బాబాను చూస్తూ ఉండిపోయింది. ఆమె భర్తకి మాత్రం హిందువులను పాడు చేస్తున్న మహమ్మదీయుడుగా బాబా కనిపించాడు. తరువాత ఆ అమాయక భక్తురాలు బాబా సాక్షాత్తు శ్రీరాముడి స్వరూపంగా కనిపించాడని తన భర్తకు చెప్పగా, అతను తన భార్యని నీది వట్టి చేదస్తమని వెక్కిరించి అంతా నీ భ్రమ అని కొట్టిపారేశాడు. మహమ్మదీయుడిని బాబాపై ద్వేషం పెంచుకున్నాడు. కానుకల కోసం మాత్రం బాబాకి దొంగ నమస్కారాలు చేశాడు. ఆ రోజు రాత్రి ఆ భర్త నిద్రిస్తుండగా తెల్లవారుజామున ఒక స్వప్నంలో తాను ఒక పెద్ద పట్టణంలో ఉన్నట్లు, అక్కడే ఉన్న పోలీసులు తాడుతో తన చేతులు రెండింటినీ కట్టి ఒక పంజరంలో బంధించి కర్రలతో కొడుతుండగా సాయిబాబా పంజరం వద్ద నిలబడి ఉండడం గమనించి, నీవు స్వయంగా ఇక్కడే నిలబడి ఉండగా నాకు ఈ ఆపద ఏమి అన్నాడు. దానికి బాబా, నీవు చేసిన కర్మ ఫలితం నీవే అనుభవించాలి అన్నారు. దానికి అతను, ఇటువంటి ఆపద కలిగేటంత పాపం నేనేమీ చెయ్యలేదే అన్నాడు.
దానికి జవాబుగా బాబా, ఈ జన్మలో కాకున్నా క్రితం జన్మలో చేసి ఉన్నావు. అప్పుడు అతడు అన్నాడు, గత జన్మలో నేనేమైనా పాపం చేసినా నీ సముఖమున ఉన్నాను కనుక నిప్పు ఎండుగడ్డి దహించినట్లు నా పాపాన్ని దహనం చెయ్యరాదా? బాబా, నీకటువంటి విశ్వాసం ఉందా అనగా అతను ఉంది అని జవాబు చెప్పాడు. ఆ క్షణాన్ని పంజరంలోంచి విడుదలయ్యి బాబా పక్కన నిల్చున్నట్లు కనిపించింది. అతడు బాబా పాదాలపై పడి నమస్కారాలు పెట్టాడు ఆ స్వప్నంలోనే. ఈ నమస్కారానికి పొద్దుటి పెట్టిన నమస్కారానికి ఏదైనా తేడా ఉందా అని బాబా అడిగాడు. అతను, అవును బాబా, పొద్దున పెట్టిన నమస్కారం నీపై అవిశ్వాసంతో కోపంతో పెట్టింది. కానీ ఇప్పుడు ఈ నమస్కారం నా కష్టాన్ని తొలగించిన దేవునిగా భావించి భక్తితో పెట్టినది. నాపై నీకు కోపం ఎందుకు అన్నాడు బాబా. నీవు మహమ్మదీయుడవు కనుక హిందువులను పాడు చేయుచున్నావని నీపై ద్వేషం పెంచుకున్నాను అన్నాడు ఆ సంగీత కళాకారుడు. నీవు మహమ్మదీయ దేవతలను నమ్మవా అని బాబా ప్రశ్నించగా అతను నమ్మనని సమాధానం ఇచ్చాడు. అప్పుడు బాబా, నీవు మొహరం అప్పుడు పూజ చెయ్యడం లేదా? మీ ఇంట్లో మహమ్మదీయ దేవత అగు కాట్ బీబీ లేదా? పెండ్లి మరియు శుభకార్యములప్పుడు మీరు శాంతి కార్యక్రమాలు చెయ్యడం లేదా అన్నారు. అతడు దానంతటికీ ఒప్పుకుని తనలో ఉన్న మత మౌఢ్యాన్ని సిగ్గుపడి బాబాని క్షమాపణ కోరుకున్నాడు. అతనిలో మార్పుకి సంతోషపడిన బాబా ఇంకా ఏం కావాలో కోరుకో అన్నాడు. అతడు తన గురువైన రామదాసును దర్శింపచేయమని కోరగా వెనుకకు తిరిగి చూడమని బాబా చెప్పగా వెనక్కి చూస్తే ఆశ్చర్యం, రామదాసు ధగధగలాడే చైతన్యంతో మెరిసిపోతూ చిరునవ్వుతో నుంచుని ఉన్నాడు. అతని పాదాలపై పడగానే రామదాసు అదృశ్యమైపోయాడు. జిజ్ఞాస కలవాడైన అతను బాబాని మీ వయస్సు ఎంత, చూడటానికి వృద్ధులుగా కనిపిస్తున్నారని అడిగాడు. దానికి బాబా, నేను ముసలివాడను అనుచున్నావా, నాతో పరిగెత్తి చూడు అంటూ పరిగెత్తాడు. అతను వెంబడించాడు. కానీ బాబా అదృశ్యం అయిపోయాడు. అతనికి దిగ్గున మెలకువ వచ్చింది. అంతే, అతని వల్లంతా చెమటలు పట్టింది. శరీరం తెలియని ఆనందంతో పులకించింది. తన స్వప్నం గురించి తీవ్రంగా ఆలోచించాడు. అప్పటి నుండి అతని అహం, సంశయం, పేరాశ పూర్తిగా తొలగిపోయి అతను ముక్త పురుషుడు అయ్యాడు. పై సంఘటనలో మనం అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, బాబా అతని ఆత్మక్షేత్రంలో చక్కగా మాట్లాడాడు. అతనిలో ఉన్న అన్ని మలినాలు తొలగించాడు. ఒక సామాన్యుడైన భజన బృందంలో ఉన్న వ్యక్తితో మాట్లాడిన బాబా మనతో మాత్రం ఎందుకు మాట్లాడడు? ఖచ్చితంగా మాట్లాడతారు.
దీనికి కావాల్సిందల్లా నమ్మకం, శ్రద్ధ, ఓర్పు. నమ్మకంతో ఉండండి, శ్రద్ధగా ధ్యానం చెయ్యండి, ఓర్పుగా ఎదురు చూడండి. సాయి మీకు కనిపిస్తాడు, వారి సందేశం మీకు అందుతుంది. అప్పటి నుండి మీ జీవితంలో పెను మార్పులు జరుగుతాయి. రేపటి భాగంలో బాబా మహాపరినిర్వాణం అన్న అంశాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకు అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.